నువ్వు ఎందుకు మోకాళ్ళ మీద తిరుగుతున్నావు బాబు? చెప్పు, నువ్వు మోకాళ్ళ మీద ఎందుకు తిరుగుతున్నావు?
ఎగ్జామ్ బాగా పాస్ కావాలి. ఎగ్జామ్ బాగా పాస్ కావాలి.
ఏ ఎగ్జామ్? ఏం చదువుతున్నావు?
నాలుగో క్లాస్.
నాలుగో క్లాసా? నాలుగో క్లాస్, ఆరో క్లాస్. నువ్వు రా? సిక్స్త్. ఎన్ని చుట్లు తిరిగారు ఇప్పటికి?
230.
204 నాలుగు సార్లు తిరిగారు. ఇప్పుడు ఎన్నిసార్లు తిరుగుతారు? ఇప్పుడు ఇంకా 20 సార్లు తిరుగుతారా? ఎక్కడి నుండి వచ్చారు మీరు?
శూన్య ఎనగొండ.
ఎర్రగొండ నుండి వచ్చారా? ఎప్పుడు ఎగ్జామ్? ఎప్పుడు ఎగ్జామ్స్? ఎప్పుడు?
మండే.
Monday exam. నాలుగో తరగతి. నువ్వు నాలుగో తరగతా? వాడు ఆరో తరగతా? మీ ఇద్దరు పాస్ కావాలని తిరుగుతున్నారు. తిరగండి.
వాళ్ళు తిరుగుతుంటే వాళ్ళకు వాళ్ళ భక్తి కోసం నేను తిరగాలని నేను కూడా తిరిగాను మన పిల్లల కోసమని సార్.
తిరగాలి కదా, తిరగాల. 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 చెప్పండి. జపా కుసుమ సంకాశం పలకండి.
తిరగవచ్చు, తిరగవచ్చు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఆపద ముక్కులవాడ అనాథ రక్షిక గోవిందా గోవిందా.
ఈ చిన్నారుల కోరిక నెరవేరాలని మనం అందరం కోరుకుందాం. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
ఇప్పుడు ఎన్నో చుట్టూ తిరిగారు?
20. 20.
20 చుట్లు తిరిగారు. మామూలుగా తిరిగారు, నడిచి తిరిగారు కదా, అవి ఎన్ని చుట్లు?
200.
అవి 200 తిరిగారు. ఓ very good.
తిరగని తిరగని. సరే సార్,
అందరు పోతాండ్రు, రారు పోదా.
పోదాం పోదాంలే పోదాంలే, తిరగని.
ఏ
ఏం పేరు నీ పేరు? రాజ్ కుమార్. నీ పేరు?
డి వంశీ. వంశీ.
వంశీ. గుడ్,
నేను తిరిగాను.
పాస్ అవుతారులే. నీ పేరు ఏం పేర్రా?
నా పేరు వెంకట కుమార్.
నువ్వు ఎన్నిసార్లు తిరిగావు?
నేను 200, నేను రెండు చుట్లు మామూలుగా మోకాళ్ళతో అయితే 10, పిల్లలతో పాటు 200 కాళ్ళతో 200.
Very good, very good.